Audio Jungle.
అందరికీ నమస్కారం. Welcome to news local. ప్రజాపక్ష న్యాయవాది, నిబద్ధత కలిగిన నిస్వార్థ ప్రజాసేవకుడు కుసుమరాజా చంద్రశేఖర్ నారాయణ రెడ్డి అని జన విజ్ఞాన వేదిక అంబేద్కర్ కోనసీమ జిల్లా శాఖ గౌరవ అధ్యక్షులు, ప్రముఖ హోమియో వైద్యులు డాక్టర్ చల్లా రవికుమార్ పేర్కొన్నారు. Mandapeta rice millers association hall నందు నారాయణ రెడ్డి సంస్మరణ సభ మండపేట ఏరియా ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమంలో వ్యక్తులు మాట్లాడుతూ కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా పేద ప్రజల న్యాయవాదిగా నారాయణ రెడ్డి సేవలందించారని, అనేక మంది పేద ప్రజలకు న్యాయ సహాయం అందించి పేద విద్యార్థులకు ఆర్థిక చేయూతనిచ్చిన నారాయణ రెడ్డి సేవలు చిరస్మరణీయమన్నారు. ఈ కార్యక్రమంలో కె కృష్ణవేణి, కోన సత్యనారాయణ, ద్వారంపూడి సుబ్బారావు, బొబ్బా శ్రీనివాస్, విశ్వ విశ్రాంత జిల్లా ప్రధాన న్యాయమూర్తి కావూరి జయకుమార్, ఆలమూరు బార్ అసోసియేషన్ అధ్యక్షులు జనపల్లి సత్యనారాయణ, అనపర్తి బార్ సభ్యులు పినేపే వెంకట రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి అభ్యుదయ రచయితల సంఘం జిల్లా అధ్యక్షుడు గండి స్వామి ప్రసాద్ అధ్యక్షత వహించారు.
స్వామిప్రసాద్ గారు చెప్పారు, ఇలాంటి స్వభావం ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు కానివ్వండి, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు కానివ్వండి, విద్యార్థులు రాజకీయాల్లో పాల్గొన్నప్పుడు వాళ్ళ సమాజం గురించి వాళ్ళకు బాధ్యత ఉంది. ఇప్పుడు విద్యార్థులకు రాజకీయాలు ఎందుకని చెప్పి అందరూ మాట్లాడుతున్నారు. విద్యార్థులు రాజకీయాల్లో ఉండడం వల్ల భవిష్యత్తులో వాళ్ళు పౌరులు కాగలుగుతారు. కాబట్టి వాళ్ళు చదువుకునే రోజుల్లో వాళ్ళకి ఎదురయ్యే సమస్యలతో పాటు వాళ్ళ యూనివర్సిటీ బయట సమాజంలో ఉన్నటువంటి సమస్యలు కూడా వాళ్ళు ఆకలింపు చేసుకునేదానికి రాజకీయాలు ఉపయోగపడ్డాయి. ఒక హాస్టల్లో భోజనం బాగోకపోతే కొట్లాడుకున్న రోజుల దగ్గర నుంచి యూనివర్సిటీలో, లైబ్రరీల్లో, క్లాసుల్లో వివక్షతను ఎదుర్కొన్నప్పుడు ఘర్షణ పడిన జీవితం.